Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము తులసి మొక్క గుబురుగా పెరగడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాము. ఇది నేను చిన్న టబ్బులో అయితే గ్రో చేస్తున్నానండి. తులసి మొక్క చాలా హెల్దీగా ఉంది. ఇంకా గుబురుగా పెరగడానికి నేను పాటించే టిప్స్ ఏంటో, కేర్ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. గుబురుగా పెరగడానికి ఫస్ట్ నేను పాటించే టిప్స్ వచ్చేసి, తులసి మొక్కకు ఇలా పువ్వులాగా అయితే వస్తుంది కదా, ఇదంతా ఇలా పించింగ్ అయితే చేసేస్తానండి. తర్వాత తులసి మొక్కకి మనం ప్రూనింగ్ చేసుకోవడం వల్ల కూడా మొక్క ఎక్కువగా హైట్ పెరగకుండా గుబురుగా పెరిగి చాలా హెల్దీగా అయితే ఉంటుంది. మొదటగా నేను పాటించే టిప్స్ అయితే ఇదేనండి, పించింగ్ అండ్ ప్రూనింగ్. ఇలా పువ్వులన్నీ తీసివేస్తున్నా.
తులసి మొక్క ఎండిపోయినట్లు కనిపించింది అంటే మొక్కకి పోషకాలు తక్కువయ్యాయని అర్థం అండి. అందుకే మనము 2 మంత్స్కి ఒకసారి కాస్త కంపోస్టు అలా ఇస్తూ ఉండాలి. కంపోస్ట్లో కూడా మనం నైట్రోజన్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్క హెల్తీగా ఉంటుంది. ఇలా తాజా తాజాగా లీవ్స్ కూడా చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది.
తులసి మొక్కకు వాటర్ విషయంలో వచ్చేసి ఎక్కువగా ఇవ్వకూడదు, అలా అని తక్కువగా వాటర్ అయితే ఇవ్వకూడదండి. మనం ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల వాటర్ అంతా ఇక్కడే స్టోరేజ్గా ఉండి ఆకులన్నీ రాలిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనము తక్కువ వాటర్ ఇచ్చినప్పుడు కూడా సాయిల్ అంతా డ్రై అయిపోయి మొక్క అయితే ఎండిపోతుంది. ఏ మొక్కకైనా అంతేనండి, ఎక్కువగా ఇవ్వకూడదు, తక్కువగా ఇవ్వకూడదు. మనము వీటికి అలా డోస్ ఎక్కువ కానీ తక్కువ కానీ ఇచ్చినప్పుడు మనకి ఆకులు రాలిపోవడం అన్నా జరుగుతుంది, తక్కువ ఇవ్వడం వల్ల మొక్క ఎండిపోవడం అన్నా జరుగుతుంది. మనము వర్షాకాలంలో అయితే 2-3 డేస్కి ఒకసారి అలా ఇచ్చినా సరిపోతుంది. ఎందుకంటే వెదర్ కూడా కూల్గా ఉంటుంది. ఆ వర్షం పడ్డప్పుడు మనకి సాయిల్ కూడా మాయిశ్చరైజ్డ్గానే ఉంటుంది. కాబట్టి వర్షం తగ్గిపోయిన తర్వాత మనం సాయిల్ను చూసి అప్పుడు వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. తులసి మొక్క త్వర త్వరగా పెరగాలి అంటే మనము కంపోస్ట్ విషయంలో కూడా కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుందండి. నేను 2 మంత్స్కి ఒకసారి కంపోస్ట్ అయితే ఇస్తాను. అది కూడా నైట్రోజన్ ఫెర్టిలైజర్ ఉన్నవి మనము ఇచ్చామంటే సరిపోతుంది. కౌడాంగ్ ఉంటుంది కదా, ఆవు మూత్రము ఎరువు అలా ఇచ్చాము అంటే మొక్క త్వరగా పెరుగుతుంది, చాలా హెల్దీగా కూడా ఉంటుంది.
తులసి మొక్క పెరగడానికి తగినంత సన్లైట్ అయితే అవసరమండి. టెర్రస్ పైన గ్రో చేసుకునే వాళ్ళకి ఎండతోటి ఏ ప్రాబ్లం ఉండదు, తగినంత ఎండ తగులుతుంది కాబట్టి మొక్క అయితే చాలా హెల్తీగా గ్రో అవుతుంది. బాల్కనీస్లో గ్రో చేసుకునే వాళ్ళు ఎండ తగిలే ప్లేస్లో తులసి మొక్కను ఒక 4 to 5 hours అలా ఉంచడం వల్ల మొక్కకి తగినంత ఎండ తగిలి మొక్క అయితే హెల్తీగా గ్రో అవుతుంది. అలాగే తులసి మొక్క ఇంకా ఫాస్ట్గా గ్రో అవ్వాలి అంటే ఎప్సమ్ సాల్ట్ మనము ఒక స్పూన్ అయితే ఇచ్చామంటే మొక్క అయితే చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇంకా వీటితో పాటు మనము నైట్రోజన్ ఫర్టిలైజర్స్ ఉన్న కంపోస్ట్ కూడా ఇచ్చామంటే మొక్క చాలా హెల్తీగా అలాగే త్వరగా కూడా పెరుగుతుంది. తులసి మొక్కను గ్రో చేసుకోవడం చాలా ఈజీనే అండి. తగినంత టిప్స్, కేర్ పాటిస్తూ మొక్కను గుబురుగా హెల్తీగా పెంచుకోవచ్చు. తులసి మొక్కను మనము పూజ కోసమే కాకుండా కషాయాల కోసం కూడా యూస్ చేసుకోవచ్చండి. తులసి మొక్క ఆకులతోటి చేసుకునే కషాయం హెల్త్ వైజ్ కూడా చాలా.
గార్డెన్ టూల్స్ తోటి మనము ఇలా సాయిల్ను కూడా కాస్త లూజ్ చేస్తూ ఉండాలండి. సాయిల్ అలా తడిపొడిగా ఉండడం కూడా మొక్కలు బాగా ఎదుగుతాయి. తులసి మొక్కకైనా నేను అదే టిప్ అయితే పాటిస్తానండి. మన దగ్గర టూల్స్ ఉంటాయి కదా, వాటితోటి ఇలా సాయిల్నంతా లూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు తులసి మొక్క గుబురుగా పెరగడానికి అలాగే ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి తగినంత కేర్ తీసుకోవాలని ఈ వీడియోలో అయితే మనము చెప్పుకున్నాము కదా. ఇలా టిప్స్ పాటిస్తూ ఉన్నామంటే మనకి మొక్క గుబురుగా పెరిగి హెల్తీగా కూడా ఉంటుంది. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.